ఈ మధ్యకాలంలో కొన్ని గ్రామాల్లో విచిత్రమైన వ్యాధులు తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. కొన్నిసార్లు డాక్టర్లకి అంతుచిక్కని వ్యాధులు గ్రామాల్లో ప్రబలుతున్నాయి. ఇప్పుడు అలాంటి సమస్య మహారాష్ట్ర బుల్దానా జిల్లాలోని షేగాం తాలూకాలోని బోన్గాం, కల్వాడ్, హింగానా గ్రామాల్లో మొదలైంది. ఇక్కడ కొన్ని రోజులుగా గ్రామస్తులకు అకస్మాత్తుగా జుట్టు రాలిపోతోంది. ఇటీవల రోగుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. ముందుగా తలపై విపరీతంగా దురద వస్తుంది. రెండో రోజు నుంచి వెంట్రుకలు కుప్పలు కుప్పలుగా రాలిపోవడం ప్రారంభమై వారంలోనే బట్టతలు వచ్చేస్తోంది అని గ్రామస్తులు వాపోతున్నారు. పురుషులతో పాటు మహిళలకు ఈ సమస్య వస్తుంది. ఈ బట్టతలకి కారణమేంటో, ఇంత జుట్టు ఎందుకు రాలిపోతుందో వైద్యారోగ్య శాఖ ఇంకా కనిపెట్టలేకపోయింది. 15 రోజుల క్రితం షేగాం తాలూకాలో జుట్టు రాలిపోయిన కేసు వెలుగులోకి వచ్చింది. ఈ గ్రామాల్లో 156 మంది రోగులకు పైగా బట్టతల ఉన్నట్లు గుర్తించారు. పురుషులకే కాదు, ఓ మహిళకు సైతం జుట్టు రాలుతున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయి తీవ్ర కలకలం సృష్టించింది. గుర్తు తెలియని వైరస్ వల్లే ఇలా జరుగుతుందని గ్రామాల్లో ప్రచారం మొదలైంది. మరోవైపు కలుషిత నీరే ఇందుకు కారణమని వైద్యులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. నీళ్లలో పురుగు మందులు కలవడం వల్ల ఇలా జరుగుతున్నట్లు భావిస్తున్నారు. ఈ కేసును తీవ్రంగా పరిగణించిన ICMR అంటే National Institute of Disease Control బృందం పరిశీలించడానికి రంగంలోకి దిగింది. గ్రామాల్లో పర్యటించి బాధితుల నుంచి వెంట్రుకలు, చర్మ నమూనాలను వైద్యశాఖ సేకరించింది. శాంపిల్స్ తీసి ల్యాబ్లో పరీక్షిస్తామని, అప్పుడే వ్యాధికి కారణమేంటో తెలుస్తుందని చెప్పారు. శాంపిల్స్ను పరిశీలించిన తర్వాత నిర్ధారణకు వస్తామని వైద్యులు తెలిపారు. ఈ గ్రామాల్లోని రోగులను ముంబై, చెన్నై, ఢిల్లీకి చెందిన నిపుణులతో పరీక్షిస్తారని ఆరోగ్య మంత్రి ప్రతాపరావు జాదవ్ ప్రకటించారు. మరి ఈ వింత వ్యాధిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.